ప్రైజ్ లార్డ్ అండి. ఇవి ఆత్మీయ మాటలు. గోధుమ గింజ ఉపమానం మీకు చెప్తాను. గోధుమ గింజ చస్తేనే అది అనేక గింజలుగా మారుతుంది. ఎట్లా అంటే, అది గోధుమ గింజను భూమిలో వేసి కొన్ని రోజుల తర్వాత అది కుళ్ళిపోయి మరల లోపల నుంచి నూతనమైన చిగురు వస్తుంది. అంతేకాదు, అది ఆ వృక్షము కొద్ది కొద్దిగా ఎదిగి ఫలించి ఎదిగిన తర్వాత పెద్ద వృక్షంగా మారి దానిలో నుంచి ఫలాలు వస్తాయి. ఆ ఫలాలు మరలా గింజలుగా తయారవుతాయి. ఆ విత్తనము విత్తనముగా ఉన్నప్పుడు అది ఒంటిగానే ఉంటాను, నేను భూమిలో వెళ్ళి శ్రమలు నేను అనుభవించనంటే ఫలించలేదు, మరలా గింజలు కూడా ఏర్పరచలేదు. మన జీవితం కూడా అంతే. శ్రమలు వస్తున్నాయి, శోధనలు వస్తున్నాయి, ఇరుకులు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి. నేను ఫలించను, దేవుని దగ్గరకు వెళ్ళను, నేను ఒంటిగానే ఉంటాను అని నువ్వు అనుకుంటున్నావా? ఆ గోధుమ గింజ ఉపమానం చూసారా? అది భూమిలో పడి చచ్చిన తర్వాత, కుళ్ళిపోయి చనిపోయిన తర్వాత మరలా చిగురించి కొన్ని రోజులకు అభివృద్ధి చెంది వృక్షంగా మారి ఫలాలను ఏ విధంగా ఇస్తుందో, నేను కూడా శ్రమలు భరించలేను, నేను చాలా అందంగా ఉండాలి, నేను బాగుండాలి, సంతోషకరంగా ఉండాలి, శ్రమలు నాకు వద్దనుకుంటే ఆశీర్వాదాలు రావు, దీవెనలు అనేవి రావు. శ్రమలు శోధనలు ఆ గోధుమ గింజ వలె, దాని ఉపమానం దేవుడు చాలా చక్కగా ఏర్పరిచాడు. ఆ గోధుమ గింజ భూమిలో పడి చావకుంటే, అది ఒంటిగా ఉంటానంటే ఎంతసేపు ఒంటిగానే, విత్తనం ఒంటిగానే ఉండిద్ది. అది ఒంటిగా లేకుండా ఉండాలి అంటే అది భూమి లోపలికి వెళ్ళాలి, కొన్ని రోజులు ఉండాలి, అది కుళ్ళిపోవాలి, చనిపోవాలి, ఆ తర్వాత మొలకెత్తిద్ది. మన జీవితంలో శ్రమలొద్దు అనుకుంటున్న వారికి ఈ వీడియో చాలా అవసరం మనకు. ఈ గోధుమ గింజ ఉపమానం దేవుడు మనకు ముందే ఏర్పరిచాడు. శ్రమలు వస్తున్నప్పుడు చాలా సంతోషించాలి. నూతన చిగురు వస్తుంది, నూతన ఫలాలు వస్తాయి, అభివృద్ధి చెందుతాను అని. ప్రైజ్ లార్డ్ అండి. ఈ ఉపమానాన్ని ఒకసారి మీరు కూడా జ్ఞాపకం చేసుకోండి. దేవుని నమ్ముకున్న మీరు శ్రమలు వద్దు, నాకు ఇబ్బందులు వద్దు, నేను చాలా అందంగానే ఉండాలా, మా కుటుంబం అంతా సంతోషంగా ఉండాలా, ఏ ఇరుకు ఇబ్బంది రాకూడదని అనుకోవద్దు. ఎందుకంటే అలా అనుకుంటే దేవుడు మనల్ని ఆశీర్వదించడు, దీవించలేడు. దేవుని యందు శ్రమ పడాలి, నలపబడాలి.